నిరుపేద ఆర్యవైశ్య వికలాంగునికి తన జీవిత కుటుంబం పోషణ కోసం జీవనోపాధి కల్పించి తమ ఉదారతను చాటుకున్నారు. ఆర్యవైశ్య ఫెడరేషన్ తాండూరు సంఘం ప్రతినిధులు శుక్రవారం తాండూరు పట్టణానికి చెందిన ఆర్యవైశ్యుడు వికలాంగుడు మేడిశెట్టి బాలరాజ్ గత కొంతకాలంగా ఉపాధి లేక కుటుంబ పోషణ భారంగా మారింది. దీంతో తాండూరు ఆర్యవైశ్య ఫెడరేషన్ సంఘం సభ్యులకు తెలిసింది. దీంతో తమ ఆర్యవైశ్య బిడ్డను ఎలాగో ఆదుకోవాలని నిర్ణయించుకుని తమ సంఘం సభ్యులైన శ్రీ పెండ్యాల అశోక్ కుమార్ ఫుడ్ క్యాటరింగ్ దాత సహకారంతో బాలరాజ్కు జీవనోపాధిని కల్పించారు. నూతన తోపుడు బండిని అందజేయడంతో పాటు వ్యాపారానికి కావలసిన సామగ్రిని అందించి బాటగా నిలిచారు. ఇందుకు సంతోషించిన బాలరాజ్ సంఘాల ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య ఫెడరేషన్ ప్రతినిధులు అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, కోశాధికారులు రోంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఆర్యవైశ్యుడైన వికలాంగుడు బాలరాజ్ గత కొంతకాలంగా కుటుంబ పోషణ భారంగా మారిందని, ఆయనను ఎలాగైనా ఆదుకుని బాసటగా నిలవాలని దాతల సహకారంతో సంఘం సభ్యుల నిర్ణయంతో ఆయనకు జీవనోపాధిని కల్పించడం జరిగిందని అన్నారు. ఇందుకు దాత అయిన ఫుడ్ క్యాటరింగ్ అశోక్ కుమార్ కు కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు జీవనోపాధి కోసం ఏర్పాటు చేసిన వ్యాపారానికి Tandur municipal chairperson Swapna, councillor Sahu Srilatha ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కుంచెం సంపత్ కుమార్, కార్యవర్గ సభ్యులు పూల వీరన్న, కల్వ ఉదయ్ కుమార్, సునీల్ తదితరులున్నారు.
बोलो వాసవి మాతా की వాసవి మాతా की జై వాసవి, జై వాసవి, వాసవి మాతా की, వాసవి మాతా की జై, వాసవి మాతా की జై, జై వాసవి, జై జై వాసవి. జై వాసవి, జై వాసవి, వాసవి మాతా की, వాసవి మాతా की. అశోకన్న.
జై వాసవి.
ఇక్కడ వచ్చి బతుకుదామని చేసుకుంటున్నా. నాకు అనుకోకుండా షుగర్ వల్ల కాలు డ్యామేజ్ అయింది. దానివల్ల నేను ఏం చేసుకోలేక బీద పరిస్థితిలో ఉన్నాను. కానీ అందుకోసం నేను అడిగినాను, మా వయసులకు కొంపల్లి సంతకు అడిగినాను. అడిగినందు ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేసిండు. నాకు బండి ఇవన్నీ ఏర్పాటు చేసి పెట్టించిండు. దాత అశోక్, పెండ్యాల అశోక్, ఆయనకు కృతజ్ఞతలు. నాకు గవర్నమెంట్ సహాయం ఇంతవరకు రాలేదు, మూడేళ్ళు నాకు చెప్పి మంచిగా చేసుకొని బాగుపడతామని అనుకుంటున్నాం అంతే.
ఇలాంటి ఒక అవకాశం మాకు డొనేషన్ పరంగా కల్పించినందుకు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి ఏదైనా సేవా కార్యక్రమాలు మా వంతు అవసరం ఉన్నప్పుడు దానికి తప్పకుండా ముందుంటామని తెలియజేస్తాం.
జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సంఘం తరపున మన తోటి వైశ్యుడు వారికి చేయూతనియ్యాలనే ఉద్దేశంతో ఈరోజు వారికి ఒక తోపుడు బండి మరియు మిగతా సామాగ్రి అంతా కూడా, అంటే వారికి జీవనోపాధి కలగాలని చెప్పి వారికి నిత్యంగా ఈ వ్యాపారం చేసుకోవడానికి ఒక అడ్డలాగా ఇక్కడ ఏర్పాటు చేపించి వారికి జీవనోపాధి గురించని ఈ కార్యక్రమాన్ని వాళ్ళు వాళ్ళ పరిస్థితి మన బాలరాజు గారు యాక్చువల్గా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఆయనకి ఆయన ఒక్కొక్క కాల్ కూడా డిస్టర్బ్ అయింది. అయితే వారికి జీవనోపాధి లేదని చెప్పి మా కార్యదర్శి కోశాధికారి సంతోష్ కుమార్ దృష్టికి వచ్చింది. అయితే ఆయన ఆలోచన చేసి దీనికి సరైన న్యాయం చేస్తే బాగుంటుందని చెప్పి మన పెండ్యాల అశోకన్న గారు అశోకన్న గారు ముందుకొచ్చి తమ్మి నేను ఏమైతే కూడా నేను చేస్తా అని చెప్పి ఆయన ముందుకొచ్చిండ్రు. వారికి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే వారు ఇచ్చినందుకు ఈ యొక్క కార్యక్రమానికి ఒక తోపుడు బండి మరియు ఇంత సామాన్లు వ్యాపారం చేసుకోవడానికి ఇంత సామాన్లు అన్ని కూడా ఇచ్చారు. అయితే దీన్ని ఇంకా కొంచెం వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. అయితే ఈ రూట్లో పోయే వాళ్ళు మన వయసులు ఎవరున్నా కూడా వారి దగ్గర మనకు అవసరం ఉన్న సామాన్ ఏమన్నా తీసుకొని కూడా వారికి ఆర్థికంగా చేయూత. ఈ రోజు దాత వీరికి డొనేషన్ ఇచ్చిన అశోక్ అన్న గారు ఆయన ఏ కార్యక్రమం చేసినా ముందుండి నేను ఉంటా అంటాడు. గతంలో కూడా మేము ఆర్యవైశ్య సంఘంలో ఆయన చాలా క్లోజ్ ఫ్రెండ్ వెంకట్రావు అన్న గారు యాక్చువల్గా ఆయనకు ఒక వంద సంచుల సిమెంటు డెవలప్మెంట్ అయ్యప్ప స్వామి గుడి గురించి ఇచ్చారు. అన్న మేము కూడా మన సంఘం నుంచి చేస్తున్నాం కదా, ఆడ కూడా వాసవి మాత మంటపం నిర్మిస్తున్నామంటే తమ్మి నీకు కూడా ఇస్తా అని చెప్పి ముందుకొచ్చి ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా నా వంతు.
చక్కటి కార్యక్రమం.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మొట్టమొదటిసారి అనుకుంటా నాకు తెలిసి తాండూరులో. ఎందుకంటే ఇప్పటి వరకు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇది వినూత్న రీతిలో ఒక తోటి ఆర్యవైశ్యునికి వ్యాపార నిమిత్తం ముందుకు రావడం అనేది ఎంతో గర్వకారణం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇది మంచి సాంకేతికంగా ముందుకు సాగుతామని చెప్పి మేము తెలియజేస్తున్నాము. మొదటగా ఈ కార్యక్రమాన్ని ముందుకొచ్చి సుమారు బండి సామాగ్రి అన్ని కలిపి సుమారు ఇరవై రెండు వేల రూపాయలు ఖర్చు అయిందంటే ఏ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఎంతైతే అంత కాంతమ్మి నేను ఏనికే ముందుకున్నా అని చెప్పి ఎంతో గర్వంగా ముందుకొచ్చిన పెండ్యాల అశోక్ గారికి మొదటగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత ఆరు నెలల క్రితమే మమ్మల్ని సంప్రదించి నా పరిస్థితి ఇలా ఉంది, నాకు ఒక కాలు లేదు, దీనికి ఏమన్నా నాకు వ్యాపారం చూపిస్తే మేము చేసుకుంటామని చెప్పి సిక్స్ మంత్స్ బ్యాకే మాకు తెలియజేశారు. ఈ ఆరు నెలల లోపల వాళ్ళు అడగంగానే ఇస్తే కూడా న్యాయం కాదు అది. ఎందుకంటే తీసుకున్న తర్వాత దీన్ని నిలబెట్టుకుంటారో తెలియదు. కాబట్టి మేము ఎంక్వైరీ చేసి ఒకటికి రెండు సార్లు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి, నిన్న నైట్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మిస్సెస్ తోటి వాళ్ళ కొడుకుతోటి మాట్లాడి, చూడమ్మా మీకు వేయడానికి దాత ఇంత ముందుకు వస్తున్నాడు, తీసుకొని ఒక ఐదు రోజులు నడిపి తర్వాత మా నుంచి కాదంటే మళ్ళీ మీకు బాగుండదు మాకు బాగుండదు అని చెప్పి ఇక్కడ సార్ తోటి మాట్లాడడం జరిగింది. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ మేడం కూడా ఉన్నారు. మేడం అని సంప్రదించి ఇక్కడ ఎందుకంటే ప్లేస్ కూడా మున్సిపాలిటీ కాబట్టి అందరినీ సంప్రదించిన తర్వాతనే ఈ వ్యాపారానికి మేము ముందుకు వచ్చాము. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో ఆర్యవైశ్యులు ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా వారికి ఆదుకోవడానికి మేము ముందుంటామని చెప్పి గర్వంగా చెబుతూ, దీంతో పాటు నిత్యాన్నదాన కార్యక్రమం కూడా విజయవంతంగా పంతొమ్మిది రోజు రోజు నడుస్తుంది. ఇలా సేవే మార్గంగా ముందుకు సాగుతున్న ఆర్యవైశ్యులం ఎవరికైనా సాయం చేయడానికి ముందుంటామని ఇదొక నిదర్శనంగా భావిస్తూ, తప్పకుండా ఇంకా ముందు కూడా ఏ సాయం కావాలన్నా కూడా మేము ముందుంటామని చెప్పి తెలియ.
ఆర్యవైశ్య సంఘం పెద్దలకందరికీ, ఇక్కడికి విచ్చేసినట్టు ఆర్యవైశ్యులకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి మా ఆర్యవైశ్య సభ్యులు మరి వెన్నుముకగా నిలిచినటువంటి మా అన్నలందరూ ప్రమాణ స్వీకారం రోజునే తెలియజేశారు. మా ఆర్యవైశ్యులకి ఎక్కడ ఏ సమస్య ఉన్నా మేము ముందుంటామని మరి తెలియజేసి మరి ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు సేవా కార్యక్రమంలోనే ఉన్నారు. మరి ఇప్పుడు చూసినట్టు ఇప్పుడు సంతో సంతోష్ గారు చెప్పినట్టు పంతొమ్మిదవ రోజు నిత్యాన్నదానం చేయడంలో చల్లనీళ్ళు ఒకవైపు, మజ్జిగ ఒకవైపు, రాగి జావా అంబలి, మరి సీజన్ ప్రకారమే కాకుండా మరి వేరే వాళ్ళకి మన బీద ఆర్యవైశ్యులకు ఉపాధి కల్పించాలన్న దిశగా కొత్త ఆలోచన తీసుకురావడం అనేది చాలా సంతోషకరమైనటువంటిది. మనం అన్నం పెడితే ఒకరోజు కడుపు నిండుతుంది, కానీ జీవనోపాధి కల్పిస్తే వాళ్ళు ఎవరిపైన ఆధారపడకుండా నిత్యం వాళ్ళ పనులలో వాళ్ళ నిమగ్నమై ఉండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.